ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఒక స్టోరీ మనం డిస్కస్ చేద్దాం. ఒక మంచి స్టోరీ అంటే ఎంతో విలువలు ఉన్నటువంటి, అసలు మన నిజ జీవితంలో ఎట్లుండాలి, మనిషి మానవ జన్మలో మనం ఎట్లా ఉండాలి, దానికోసం ఈ స్టోరీ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఈ స్టోరీ అనేది మీరు మధ్యలో మధ్యలో చూస్తే మీకు అర్థం కాదనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే, ఈ స్టోరీ ఇంకా వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది అని అంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఓకే, ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు స్టోరీ ఏంటంటే, ఒక విలేజ్ ఉంటుంది అనమాట. ఒక విలేజ్లో ఒక 3 బ్రదర్స్ ఉంటారు. అంటే వాళ్ళకు అమ్మ నాన్న అనేది వాళ్ళు చిన్న ఉన్నప్పుడే వెళ్ళిపోతారనమాట. ఒక 3 బ్రదర్స్ ఉంటారు. ఆ 3 బ్రదర్స్ ఏంటంటే ఒక మ్యాంగో ట్రీ ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే మిగతా ఆస్తులు ఏముండవు, ఒక మ్యాంగో ట్రీ మాత్రమే మిగిలిపోతుంది అనమాట. ఆ మ్యాంగో ట్రీని ఏం చేస్తారని అంటే దానికి 3 కొమ్మలు ఉంటాయి. ఆ 3 కొమ్మలకి కాసే పండ్లని ముగ్గురు సమానంగా పంచుకుంటారు అనమాట. ఒక్కొక్కరు ఒక కొమ్మని తీసుకుంటారు. ఆ కొమ్మకు వచ్చిన పండ్లని ఒకరోజు ఒక బ్రదర్ అక్కడ కావాలి చెట్టు దగ్గర ఉంటే, ఆ మిగతా వాళ్ళిద్దరూ వాళ్ళ కొమ్మలు కోసుకొని వెళ్ళిపోయి వాళ్ళు అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని తర్వాత వాళ్ళు తినడానికి ఏదైతే కావాలో ఐటమ్స్ అవన్నీ తీసుకొచ్చుకొని వాళ్ళు జీవనం అనేది సాగిస్తూ ఉంటారు. ఒకరోజు ఏంటంటే ఒక ఋషి వస్తాడు అనమాట, ఒక సాధువు వస్తాడు. ఆయన వచ్చి నాకు కొంచెం దాహంగా ఉంది, నేను మీ చెట్టు దగ్గర కొంచెం సేద తీరుతా, కొంచెం వాటర్ కానీ కొంచెం నాకు ఏదైనా ఆకలి వేస్తే కొంచెం ఫుడ్ కానీ ఇవ్వండి అని అంటే సరే అని చెప్పేసి నీళ్ళు ఇచ్చి 2 మామిడి పళ్ళు కోసేసి అప్పుడు ఆ రోజు పెద్ద అతను ఉంటాడు అనమాట. ఓకే, ఆ పెద్ద అతను ఇచ్చేస్తాడు. అంటే ఆయన మంచిగా తిని నాకు సంతోషం అనిపించింది అని చెప్పేసి అట్లాగా ఆయన మామిడి పళ్ళు 2-3 కోసి అతనికి ఇచ్చేస్తాడు అనమాట. అంటే అతను ఏదైతే అతనికి కొమ్మ వచ్చిందో, అంటే ముగ్గురికి 3 కొమ్మలు ఉన్నాయి కదా, అతనికి వచ్చిన కొమ్మ నుంచే కోసి ఇస్తాడు. ఆయన తిన్న తర్వాత వెళ్ళిపోతాడు ఆయన. ఓకే, తర్వాత ఇంకో రోజు అట్లనే వస్తాడు. అప్పుడు పెద్ద అతను ఉండకుండా ఇంకొక అతను ఉంటాడు అనమాట. రెండవ పర్సన్ ఉంటాడు. ఆ రెండో పర్సన్ కూడా సేమ్ ఇతను ఎట్లా చేసిండో అతనికి అట్లనే మర్యాద చేస్తాడు. తర్వాత నెక్స్ట్ తర్వాత ఇంకొకసారి చిన్న అతను ఉంటాడు అనమాట. అప్పుడు కూడా ఈయన వస్తాడు. వచ్చితే సేమ్ వీళ్ళిద్దరు అన్నలు ఎట్లయితే చేశారో మర్యాద అతనికి సేమ్ అట్లాగే పండ్లు ఇవ్వడం, వాటర్ ఇవ్వడం ప్రతి ఒక్కటి ఇచ్చేసి అతనికి చేసి పంపించేసారు. తర్వాత వీళ్ళు సేమ్ అట్లనే వాళ్ళు జీవితం అనేది గడుస్తూ ఉంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ పెద్ద మనిషి వచ్చేసిండు అనమాట. అంటే ఆ సాధువు వచ్చేసిండు. వచ్చేసి మీరు ముగ్గురు నాతో పాటు రండి, నేను మీకు మంచి ప్రదేశానికి తీసుకెళ్తా. ఆ వెళ్ళిపోయినప్పుడు నడుస్తూ నడుస్తూ కొంచెం దూరం వెళ్తా ఉన్నాక మన వాగరాగానే చిన్న పర్సన్ ఏమంటాడంటే, ఈ వాగు కాడ ఆగిపోతాడు అనమాట. ఆగిపోగానే ఏంటి బాబు ఇట్లా ఆగిపోయినావు, ఏంది అంటే ఏమి గుర్తొచ్చింది నీకు అని ఆ సాధువు అడుగుతాడు. అడిగితే ఏం లేదు, ఈ వాగు నాకు చూస్తూ ఉంటే ఏమనిపిస్తుంది అని అంటే ఈ వాగులో ఉన్న వాటర్ మొత్తం పాలు అయినాయి అనుకోండి, మంచి పెరుగు వెన్న ప్రతిదీ మనం తయారు చేసి అమ్ముకుంటే ఎంతో డబ్బులు వస్తాయి, ఇది అయితే బాగుండు అని అంటాడు అనమాట. అనగానే అతను ఏం చేస్తాడు సాధువు, ఓకే నువ్వు అనుకుంది అవుతుంది, నువ్వు ఉండిపో ఇక్కడే అని చెప్పి అనగానే అవి అన్నీ నీళ్ళన్నీ మొత్తం పాలలాగా మారిపోతాయి. దాన్ని అన్నీ పెరుగు పాలు తర్వాత ఏదైతే వెన్న నెయ్యి ఏదైతే ఉంటుందో ఇవన్నీ తయారు చేసుకుంటూ ఆయన మంచిగా విక్రయించుకుంటూ మంచి ఆస్తి సంపాదించుకుంటూ మంచిగా సెట్ అయిపోతుంటాడు. తర్వాత ఇంకొక పర్సన్తో ఇద్దరు పర్సన్ ఇక్కడ పర్సన్ ఉండిపోతే ఇంకో ఇద్దరిని తీసుకొని ఇంకా ముందుకు వెళ్తుంటాడు. పెద్ద మైదానం వస్తుంది. మైదానం వచ్చేసిన తర్వాత అక్కడ ఏంటంటే అన్నీ చిన్న చిన్న పక్షులు అవి ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. కనబడుతూ ఉంటే అతను ఏమంటాడు, ఆడ రెండో పర్సన్ ఏమంటాడంటే ఈ ఏరియా నాకు చూస్తూ ఉంటే ఇక్కడ మంచి ఆవులు అవన్నీ అయినాయి అనుకోండి, మనము గొర్రెలు కానీ ఆవులు కానీ అయితే వాటిని సంరక్షించుకుంటూ మంచిగా సంపాదించుకొని ఇంకో 10 మందికి పెట్టొచ్చు అని అంటాడు అనమాట. ఓకే నువ్వు అనుకున్నది అవుతుంది అని చెప్పి సాధువు అనేస్తాడు, వెళ్ళిపోతారు. తర్వాత ఇద్దరు వ్యక్తులు ఇక్కడ ఉండిపోయారు, ఇద్దరు అన్నదమ్ములు. ఇంకొక లాస్ట్ పర్సన్ పెద్దోడు ఉంటాడు అనమాట. పెద్ద పర్సన్ తీసుకొని ఇంక కొంచెం దూరం పోతాడు. పోయిన తర్వాత ఆయన ఏం అడగట్లేడు అనమాట. ఈయన ఆశ్చర్యపోతాడు, ఎన్నో వస్తుంటాయి, ఈయన వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అడిగేసిరు, వాళ్ళు తీసేసుకున్నారు ఇలా కావాల్సింది, మరి ఇతను ఎందుకు అడగట్లేడు అని ఆయనకు డౌట్ వచ్చి సాధువు అడుగుతాడు అనమాట. ఏమైంది బాబు నువ్వు ఏం అడగట్లేవు అని అంటే, అడిగేదేముంది, అసలు నాకైతే ఒక మంచి రాజ్యంలో ఒక యువరాణిని పెళ్లి చేసుకోవాలని ఉందని అంటాడు. సరే అని చెప్పేసి నువ్వు అనుకున్న జరుగుతుంది అని చెప్పి ఒక రాజ్యాన్ని తీసుకెళ్ళి ఆ రాజ్యంలో ఉన్న ఆ యువరాణులు ఎవరైతే ఉన్న రాణి ఉంటుందో ఆ రాణి దగ్గర తీసుకెళ్తాడు. తీసుకెళ్తున్నప్పుడు అక్కడ ఒక సభ జరుగుతుంటుంది. ఆ సభలో ఏంటంటే ఆమెకు వచ్చినటువంటి పెళ్లి కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే అక్కడ ఒక మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఈయన కూడా అక్కడ తీసుకెళ్ళేసరికి ఆ రాజు లేచి ఇతనికి మంచి మర్యాదలు చేస్తాడు. అంటే సాధువుకు మంచి మర్యాదలు చేసి లోపలికి తీసుకెళ్తారు. నేను ఒక వ్యక్తిని తీసుకొచ్చిన మంచివాడు, ఇతనికి మీ బిడ్డని ఇవ్వండి అని అడుగుతాడు. అడిగితే లేదు ఇక్కడ ఇద్దరు ముగ్గురు వచ్చి ఆల్రెడీ, వాళ్ళతో పాటు ఇతన్ని కూడా ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాం, ఆ టెస్ట్లో ఏమైనా పాస్ అయిపోయిండు అంటే నా కూతుర్ని ఇచ్చేసి నేను రాజ్యం ఇచ్చేస్తా అని చెప్తాడు అనమాట. ఏంటి ఆ టెస్ట్ అని అంటే 500 కేజీల వెయిట్ ఉన్నటువంటి ఆ ఇనుప రాడ్ని అడ్డిని ఎవరైతే లేపుతారో వాళ్ళకు నా కూతుర్ని ఇచ్చేస్తా అని చెప్తాడు. సరే అని చెప్పేసి ఇతను ఏం చేస్తాడు, అందరూ వాళ్ళు డీలవాడి లేపి భుజాన పెట్టేసుకుంటాడు. ఓకేనా, అప్పుడు సరే అని చెప్పి ఇచ్చేస్తాడు. ఇక పెళ్ళి చేసేస్తారు. తర్వాత అక్కడ ఒక నియమం ఉంటుంది అనమాట. ఏంటంటే ఈ రాజ్యానికి ఎవరైతే కొత్తగా వచ్చిన అల్లుడు ఎవరైతే ఉంటారో, అంటే ఆ రాజు కూతుర్ని చేసుకున్నటువంటి అతను ఎవరైతే ఉంటారో భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళు అడవిలోనే జీవనం అనేది సాగించాలి ఒక 2-3 సంవత్సరాలు అని చెప్తారు. సరే అని చెప్పేసి పెళ్ళి అయిపోతుంది. తర్వాత వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయి వాళ్ళు అవి ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ, అంటే మిగతా సామాన్య జనంతో కలిసి చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని వెలిబుచ్చుకుంటూ అడవిలో ఒక చిన్న గుడిసె వేసుకొని అక్కడే ఉండిపోతారు అనమాట. ఉండిపోయిన తర్వాత అసలు ఏం జరిగింది, మరి మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు అని చెప్పేసి ఈ సాధువు మళ్ళీ స్టార్టింగ్ నుంచి వాళ్ళందరినీ ఏం జరుగుతుంది, వీళ్ళందరూ ఎక్కడున్నారు అని తెలుసుకోవడానికి మళ్ళీ ఒకసారి వస్తుంటాడు. వస్తున్నప్పుడు ఫస్ట్ పర్సన్ దగ్గరికి వస్తాడు అనమాట. ఆ పాలు పెరుగు అన్నీ తీసుకుంటాడు కదా, ఆ పర్సన్ దగ్గరికి వచ్చేసరికి ఆ పర్సన్ ఆ మామిడి చెట్లు ఉన్నప్పుడు ఎప్పుడైతే సాధువుకి మంచి మర్యాద ఎట్లయితే ఇచ్చిరో అట్లా లేకుండా ఆయన బిహేవియర్ అనేది మారిపోతుంది. మారిపోగానే ఏం చేస్తాడు, అడుగుతాడనమాట, నాకు కొంచెం ఆకలేస్తుంది మరి ఏదైనా పెట్టు అని అంటే, ఇక్కడ ఏం లేవు, ఓకేనా, ఇక్కడ ఏం లేవు, అంతా కంప్లీట్ అయిపోయింది, ఇవన్నీ అమ్మేసినాం అయిపోయింది, ఓకేనా, ఇక్కడ ఏం లేవు అని చీదరించుకుంటూ మాట్లాడేస్తాడు. అంటే నీకు డబ్బు వచ్చిన తర్వాత నువ్వు మనిషి వ్యక్తిత్వం అనేది మారిపోయింది, నీ గుణం అనేది ఖరాబ్ అయిపోయింది అని చెప్పేసి ఆ పర్సన్ అక్కడి నుంచి, సరే నువ్వు యథాస్థానానికి వస్తేనే బాగుంటుంది, ఇట్లా నువ్వు కరెక్ట్గా లేవు, 10 మందికి ఉపయోగపడే విధానం నీ దగ్గర లేదు అని చెప్పేసి నువ్వు మళ్ళీ యథాస్థితికి రాగాక అని చెప్పేసి వచ్చేస్తాడు. అప్పుడు ఏమైపోతుంది, ఆయన మళ్ళీ సేమ్ అదే మామిడి చెట్టు కాడ ప్రత్యక్షమై అక్కడనే ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఆ పాలు పెరుగు అమ్ముకునే పర్సన్ ఉన్నాడో అక్కడే ఉండిపోతాడు. తర్వాత రెండో వ్యక్తి దగ్గరికి వస్తాడు. రెండో వ్యక్తి దగ్గరికి వచ్చేసరికి ఆ వ్యక్తి కూడా మంచి ఆవులు గొర్రెలతోని మంచి కుటుంబంతోని మంచి డబ్బు సంపాదించుకుంటూ ఉన్నటువంటి పర్సన్ దగ్గరికి వచ్చి అతను కూడా పలకరిస్తే ఆ పర్సన్ కూడా పట్టించుకున్నట్టు మాట్లాడి అతన్ని తక్కువ చేసి మాట్లాడేస్తాడు అనమాట. తర్వాత నువ్వు కూడా సేమ్ నీ తమ్ముడు ఎట్లయితే ఫస్ట్ పొజిషన్కి వెళ్ళిపోయిండో నువ్వు కూడా అదే పొజిషన్కి వెళ్ళుగాక అని చెప్పేసి అంటాడు. అనగానే అతను కూడా సేమ్ అదే మామిడి చెట్టు కాడికి వెళ్ళిపోయి ఆయన ఉన్నాయన్నీ వెళ్ళిపోతాయి అనమాట. అంటే వీళ్ళిద్దరు అన్నదమ్ములకి ఏదైతే ఆ సాధువు ద్వారా వచ్చినాయో అవన్నీ వెళ్ళిపోయి మళ్ళీ మొదటి స్థానంలో ఉండిపోతారు అనమాట. అంటే మొదలు పెట్టిన స్థానానికి వెళ్ళిపోతారు. తర్వాత ఈతను ఎట్లా ఉన్నాడు, మరి రాజా కూతుర్ని చేసుకున్నాడు కదా, ఇతను ఎట్లా ఉన్నాడు అని చెప్పి అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి ఏమంటే అడవిలో వీళ్ళు కూడా ఉన్నది తినుకుంటూ వాళ్ళ జీవనం వాళ్ళు సాగిస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన తర్వాత సాధుని మంచిగా తీసుకొని దగ్గర కూర్చోబెట్టుకొని ఆయనకు అన్నపానీయాలు ఇచ్చి, ఓకేనా, మంచి మర్యాదతోని అతన్ని చేస్తారనమాట. ఆయనకు ఆనందం అనేది మంచిగా జరుగుతుంది. మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్నారు మీరు అని చెప్పేసి ఆ పెద్ద పర్సన్ దగ్గరికి ఎప్పుడైతే ఈ సాధువు వెళ్తాడో అతను ఏం చేస్తాడు, మీరు ఇదాగే ఉండి మీ రాజ్యంలోకి పోయి నువ్వు ప్రజల్ని మంచిగా పాలించుకోక అని చెప్తున్నాడు అనమాట. అంటే ఆయన 3 సంవత్సరాలు ఏదైతే ఉందో అడవి అది ఉండడం, అక్కడ ఇక్కడ ఉండడం అది అంతా కంప్లీట్ అయిపోతుంది, ఆయన వెళ్ళిపోతాడు అనమాట. అంటే దీన్ని బట్టి చూడొచ్చు మనం ఏంటంటే మనిషికి లేనప్పుడు పెట్టే గుణం ఉంటుంది.
ఓకే. మనిషికి లేనప్పుడు పెట్టే గుణం ఉంటుంది. ఏదన్నా వచ్చింది అంటే 10 మందితోని షేర్ చేసుకునేటటువంటి గుణం ఉంటుంది. అదే మనకు ఉన్నదానికంటే ఎక్కువగా ఎప్పుడైతే వస్తుందో అతని స్వభావం అనేది కోల్పోతాడు అనమాట. ఇంకా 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 అని కావాలి అనే ఆలోచన వచ్చేస్తుంది. అంటే చూడొచ్చు అనమాట, ఏ వ్యక్తి అయినా సరే తన స్వభావాన్ని ఎప్పుడైతే నిజ స్వభావాన్ని కోల్పోతాడో తర్వాత అదే నీ పతనాన్ని కూడా నాంది కూడా అవుతుంది అనమాట. అట్లాంటప్పుడు మీరు కూడా ఆలోచన చేయాలి. మనం కూడా జనాల్లో చాలామందిని మనం చూస్తూ ఉంటాం, తన స్వభావాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు మనం ఇక్కడ ఉండం, ఖచ్చితంగా వచ్చినాము అంటే పోవాల్సిందే. ఒకరోజు పోవాల్సిన టైం వచ్చినప్పుడు పలానా వ్యక్తి అనేటోడు ఎట్లా ఉండే అనేది అందరికీ తెలిసేలా ఉండాలి, నిన్ను కొనియాడేలా ఉండాలి. కానీ ఓకే, ఈ మధ్యలో వచ్చిన సిరి కోసం ఎప్పుడైనా నిజ స్వభావాన్ని కోల్పోకుండా 10 మందికి మంచి చేయాలనే దృక్పథమే ఉండాలి తప్ప చెడు చేయడానికి చూడొద్దనమాట. ఇది ఈ కథలో మనం ఏంటంటే తెలుసుకోవాల్సినటువంటి నీతి అనేది చాలా బాగుందని అనుకుంటే ఈ వీడియోని మీకు నచ్చితే నాకు లైక్.